జై సద్గురు ప్రభు మహారాజుకి. ఇప్పుడే చెప్పిందా ఆమె? నాకు చెప్పట్లేదు, గురువుకు చెప్తున్నారు కదా, వైఖరి పలుకు పలుకోండి అని చెప్పింది కదా. అంటే మనము గురువు గారికి జై కొట్టేటప్పుడు ఏం తగ్గొద్దు. మనం మనలో ఎంత సత్తా ఉన్నదో అంతవరకు కూడా మనము చెప్పొచ్చు. జై సద్గురు ప్రభు మహారాజుకి. మరి వేదికను అలంకరించిన పెద్దలకు, మరి అదే విధముగా మా మద్గురువులైన పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి, అదే బోధగ్రోలితమైన సమిష్టి బోధానంద ఉపలంచి కృష్ణమూర్తి నాయన గారికి నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ, మరి అదే విధముగా ఈరోజు ఆరాధన పూజలు అందుకుంటున్న మన సత్యనారాయణ అయ్యగారికి, మరి ఆయనకి నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ, మరి ఆయన మా గురువు గారు పాండరమ్మ గారు చెప్తుండే, అమ్మగారికి పట్టా ఇయ్యాలంటే ఇది ముళ్ళ కిరీటం నాకు వద్దు నాయన అంటే చెంప వాలగొడతా, తీసుకో పిల్ల తీసుకో, జేబులో ఉన్నదనుకో వాడుకో, రూపాయి ఉన్నదనుకో వాడుకుంటారు కదా, పట్టా ఉంటే కూడా అట్లనే అది వాడుకో, నీకు తెలివి ఉన్నది కదా తీసుకో అని ఆయన ప్రోత్సాహంతో మా అమ్మగారు గురువు అయినారు. అట్లాగే మరి ఆ అమ్మగారికి మేము శిష్యులమైనాము. ఆ అభినవ సంబంధమే మరి ఇంత దూరం మనని ఏకం అనేకం అని ఇందాక అయ్యగారు చెప్పారు. మరి ఏకమేంది అనేకమేంది? ఇది ఏకం, ఇగో దీన్ని ఇట్లా చేసేసినాం అనుకోండి, ఇది అనేకం. ఇది ఏమి అంటే సూచన. గురువు దగ్గర చాకచక్యం ఉంటుంది. అచల గురువు అంటే శిష్యులు ఎట్లుండాలంటే హైకి నైకి ఉండొద్దు. ఆ గురువు ఇట్లా అంటున్నాడు అంటే మన గురువు చెప్పింది మనం మర్చిపోవద్దు. ఎందుకు అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాల. ఎందుకంటే సత్యమైనది కదా మనం చెప్పుకునేది, అబద్ధం కాదు కదా. మనము మూడు కనపడతాయి, మూడు కనపడతలేదంటే ఎందుకు సందేహపడుతున్నారు? కనపడతలేదంటే కనపడతలేదని గట్టిగా చెప్పాలి. ఎవరో ఏమనుకుంటారు మనకు అవసరం లేదు అది. మనం ఎవరము? అచల భక్తులం. మనము అన్నిట్లుంటాం, అంటకుండా ఉంటాం. పూజ చేయమన్నాడు పూజ చేస్తాం, ఎవరితోనైనా మాట్లాడమన్నప్పుడు మాట్లాడతాం. వ్యవహారాలు అన్నీ చేసి అది అంటారదిప అన్నట్టుగా మన వ్యవహారం ఉండాలి. అయితే మూడు కనబడవు, మూడు కనబడవు అంటే కనబడుతుంది, కనబడదు ఎందుకు మీకు సందేహం? గురువు ఏ తోవకు తెంచితే శిష్యులు అదే తోవలో ఉంటారు. కాబట్టి వాళ్ళు చెప్తున్నారు చూపించా సూపర్ అనేది, నేను చూపించిన, నువ్వు చూసినావు కదా అంటే చూసింది ఎరక కదా. ఎందుకు మనకు ఆ డౌట్ క్రియేట్ కాదు? మనము అడగాలి. పెద్దలు ఉన్నప్పుడు ఇట్లాంటి సంశయాలను మీరు నివృత్తి చేసుకుంటే జన్మరాహిత్యం, లేకపోతే జన్మహేతు. మరి మూడు కనబడవన్నారు అంటే కనబడదు, గాలి కనబడదన్నాము, కానీ స్పర్శను ఎరుగుతుందిగా, అంటే అది ఎరుక. స్పష్టమా? ఏమన్నా సంశయం ఉందా? ఏమన్నా ఉంటే ఇప్పుడు అడగండి. గాలి స్పర్శను ఎరుగుతుంది అంటే అది ఎరుక, ఎరుగుతుంది కదా. మరి అదే ఆకాశం కనబడదు, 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 కానీ అందులో శబ్దం ఉంది కదా. ఉందా? ఉందా లేదా? గట్టిగా చెప్పాలి. శబ్దం ఉంది అంటే అది ఎరక. ఆత్మ అన్నారు. ఆత్మ అంటే ఏంటిది? చూపించిండు కదా గురువు, ఎట్లుంది? ఒక వెలుగు. నువ్వు చూసినావు కదా, చూసినావు అంటే ఎరక కాదా? ఎరకనా కాదా చెప్పండి? ఎరకే కదా. చూసినా అంటే ఎరక, అంటే ఆత్మ కూడా ఎరుకే. చూసినాం కదా. సంశయం అని ఉంటే నివృత్తి చేసుకోవాలి, గురువులు ఉన్నదే అందుకు. కాబట్టి ఈ ఆరు కూడా షడ్భూత రహితం సదా. ఇవి ఆరు భూతాలే, పంచభూతాలతోనే ఆత్మ కూడా ఆరో భూతము. ఇవన్నీ ఎరికే. అప్పుడు అంటాడు గురువు, నీకు తెలియకపోతే బిడ్డ, నిన్ను ఎవరికి కావాలో అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ అతికిస్తా అని. అప్పుడు చెప్పినాడు గురువు ఏమని? రానిది పోనిది బయలని లేనిది ఎరుకయనుచు లెస్సగ దృఢమవు. ఇది ఎప్పటిదాకా నీకు లెస్సగ దృఢమయ్యేదాకా నేను చెప్తా బిడ్డ. అంటే పరిపూర్ణ బోధానంగానే పప్పు పువ్వనా అన్నము డేక్షలు కలిపి పిల్లగానికి అందరు కూర్చుంటే ఇట్లా తినిపిస్తుంది తల్లి. అది కాదు ఇది. గురువుకు సమయం ఉండాలి. అసలు అచల బోధకు రావాలంటేనే ఫస్ట్ ఓపిక ఉండాలా, వినే సత్తా ఉండాలా. నాకు సమయం లేదు అన్నోళ్ళు రావద్దు ఈ బోధకు. అసలు నాకు సమయం లేదంటే రానే వద్దు, సభకు కూడా రావద్దు. మీరు వింటే ఒరిగేదేంది, వినకపోతే గురువులకు తరిగేదేంది?
మీరు వింటే ఒరిగేదేముంది, వినకపోతే తరిగేదేముంది? సమయము తీసుకొని శిష్యులు కానీ గురువులు కానీ ప్రతి సభ మొత్తం మొదలుపెట్టి సభ అయ్యేదాకా సమయం ఇస్తేనే అచల బోధ. నువ్వు ఒక మాటలో ఏం తెలుసుకుంటావు? ఒక మాటలో ఉన్నది పరిపూర్ణం లేని ఎరుక అంటే తెలిసిపోతుందా? తెలిసిపోదు. గురువుల దగ్గర ఒద్దిక కూర్చొని ఏ గురువు ఏం చెప్తాడో అని ముత్యాలు ఏరుకుంటున్నట్టు దాన్ని ఎప్పుడు గేదెలు ఉంటాయి, నెమరేస్తాయి కదా, ఎట్లా నెమరేస్తాయి? మనమన్న దబదబ దబదబ రెండు ముతుకలు తిని ఉరికిపోతాము. అది ఎంత సాలిడ్గా ఉంటుంది, ఎంత ఇదిగా ఉంటుంది. అట్లా గురువులు చెప్పే బోధని మనము తెలుసుకొని చెప్పాలన్నప్పుడు మనం ఆ విధంగా ఉండాలి. పరిపూర్ణ బోధ చెప్పరానిది కాదు, మాటలతోనే బోధ చేయాలి. పరిపూర్ణం దీక్షితీయంలో ఏం చెప్తాడు? మాటలతోనే బోధ చేయాలి కాబట్టి వేరే పద్ధతి లేదు. ఎందుకంటే మాట లేనట్టి బయలున్న మాట బలికని అనడము మాయ కదయ్యా. మాయ అయితే మాట్లాడి మానుదమవలని అన్నాడు. మాట్లాడి తర్వాత మానేద్దాం అని చెప్పిండే కానీ మాట లేకపోతే బోధ ఎక్కడి నుంచి చెప్తావు? అందుకని ఇవన్నీ ఎరికే. ఆవల ముచ్చట ఏముందో అది గురువులను అడిగి తెలుసుకోవాలి మీరు. ఇది ఎన్ని రోజులు తెలుసుకుంటాం? ఇది ఎన్ని రోజులు తెలుసుకున్నా ఇది ఎరికే. ఆవల ముచ్చట ఏమున్నది? పరిపూర్ణ బోధ ఎలా? మనము పరిపూర్ణ గురువులని దగ్గరికి వెళ్తే మనకి ఏ బోధ ఏ విధంగా చెప్తారు అన్నది మనము నేర్చుకోవాలా, తెలుసుకోవాలా. మనకు తెలుసుకోవాల్సింది పరిపూర్ణ బోధలోనే చాలా ఉంటుంది. ఎరక బోధలు ఎన్ని విన్నా ఎరక బోధనే బోధిస్తారన్నా పరిపూర్ణ బోధన బోధించారన్నా అన్నాడు. పరిపూర్ణ బోధ అంటే చాలా విననేర్చి చెప్పనేర్చిన మంజునికే దీనిలోని మర్మం తెలుస్తుంది. తెలుస్తాడు కానీ అయ్యగారు చెప్పినట్టు సరిపడు సరిపడదనకను అంటే వింటాడు, విననట్టు ఉంటాడు, మళ్ళీ హైకి నైకి. ఆ బాధ మనకు ఉండకూడదు. ఎప్పటికీ కూడా పరిపూర్ణ బోధలో మనం గురువులను అడిగి తెలుసుకోవాలంటే ఈ స్థితి కలిగిన అంటే ఏ స్థితి, ఎట్లుంటాడు అచల గురువు అంటే? మంచిగానే, ఇగో మేము కూడా మంచిగా తయారవుతాం, లిప్స్టిక్ పెట్టుకుంటాం, అన్నీ ఉంటాం. మళ్ళీ ఆ బోధ విషయంకి వచ్చిర్రు అనుకో, ముట్టుకుంటే ఎట్లుంటారు? కాలిపోయేటట్టు ఉంటారు. ఆ విధంగా మనం ఏ విధంగా అయితే ఉంటామో ఆ విధంగానే ఉండాలి. వ్యవహారం చేసేటప్పుడు ఎట్లుంటావో అట్లుంటు. ఒక ఇల్లు ఉంటుంది, నువ్వు బాత్రూంలో ఏం వ్యవహారం చేస్తావు, హాల్లో ఏం వ్యవహారం చేస్తావు, బెడ్రూమ్లో ఏం వ్యవహారం చేస్తావు, లేక వంటింట్లో ఏం వ్యవహారం చేస్తావు, అన్ని వ్యవహారాలు చేయాల్సిందే. చేసుకుంటూ నువ్వు ఎట్లుండాలో అట్లనే ఉండాలి. ఇప్పుడు ఈ బోధ చెప్పుకుంటున్నాం ఈ హాల్లో. ఈ హాల్కి ఏమన్నా తెలుసా?
తెలుసా? తెలియదు. అది చెప్పడానికి మనకేమి అంటే ఆ స్థితి అంటే ఈ స్థితి, ఆ స్థితి ఎవరికైతే కలుగుతుందో ఆ గురువుకు వాళ్ళు పాత్రులవుతారు. కాబట్టి మరి నాకు ఇచ్చిన సమయాన్ని ఆయన లేవగానే నేను మైక్ ఇచ్చేసిన. ఎందుకంటే గురు ధర్మం ఏంటంటే అందరికీ సమయం ఇవ్వాలి కదా. వారు చెప్పినప్పుడు కూడా మనము ఇచ్చేయడం కూడా మన ధర్మం. ఎందుకంటే ధర్మము అధర్మము రెండింటిని పాటించుకుంటూ మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ద్వాదశి వందనాలు చెప్పుకుంటూ నేను ముగించుకున్నా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.